తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. perni nani ఎక్కడ? చీకట్లో కన్ను కొడతానికి ఏమైనా వెళ్ళాడా? విషయం ఏంటి అంటే, మాజీ మంత్రి perni nani వీళ్ళకి మరి ఆ ఆలోచన విధానం ఎలా ఉంటుందో అర్థం కావట్లేదు. కానీ ఒక మాజీ మంత్రిగా చేసినప్పుడు ఎంత హుందాగా ఉండాలండి. Not only perni Nani, ఎవరిని తీసుకున్నా అదే తరహా. అది మరి వైసీపీ డిఎన్ఏలోనూ ఉందో ఏంటో తెలియదు. కానీ ప్రతి ఒక్కరూ కూడా అనుచితమైన వ్యాఖ్యలు చెయ్యందే ప్రశాంతంగా ఉండలేరు. సరే, అధికారంలో ఉండగా కన్ను మిన్ను కానరాలేదు కాబట్టి ఇష్టం రీతిగా మాట్లాడారు. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా ఈ రకమైన వ్యాఖ్యలు చేయటం ఏంటి? సరే, ఈ వ్యాఖ్యలు చేసి చాలా రోజులైంది. సరే, ఏ వ్యాఖ్యలు ఏంటి అనేది ఒకసారి మీరు వినండి, మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలి కాబట్టి ఒకసారి విన్న తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
అరే చీకట్లా కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? ఇక అదే పని. చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది? ఇక అదే దానికా నీ రాజకీయం? దానికోసమా? ఏ ఆపే, పెద్ద నరికేవాడిని చూసాం, చాలా నరికావు నువ్వు. ఇప్పుడు దాకా ఇప్పుడు వేసావు ఏమన్నా? రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి, ముళ్ళుని ముళ్ళుతో తీయడం జరగాలి.
విన్నారు కదా, perni nani అన్నదేంటి? ఎన్నిసార్లు అంటారా రప రప్ప అని? ఏదైనా ఉంటే చీకట్లో కన్ను కొట్టినట్టు అయిపోవాలి అని చెప్పేసి. సో చీకట్లో కన్ను కొడితే కనపడదు, అలా కనపడకుండా వేసేసేయాలి ఏదైనా చేస్తే అని తన యొక్క ఉద్దేశం. సో ఈ రకంగా కార్యకర్తలకి ఒక మెసేజ్ ఇస్తున్నారు అని అంటే ఏమని అర్థం చేసుకోవాలి? ఒక మాజీ మంత్రిగా ఉండి వాళ్ళని వేసేయాలి, వీళ్ళని వేసేయాలి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత. కానీ మళ్ళీ చెప్పేది ఏంటి? మనం ప్రజల బలం గెలుచుకోవాలి, గెలుచుకున్న తర్వాత ఈ రకం చేయాలంట. సో దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? ఏం మాట్లాడతారు? రెండు కాంట్రాడిక్ట్ స్టేట్మెంట్స్ ఇవ్వటం అనమాట. సో ఇచ్చిన తర్వాత అది చాలా పెద్ద సెన్సేషన్ అయింది. చివరికి కొంతమంది కేసులు కూడా నమోదు చేశారు పోలీస్ స్టేషన్లో. ఇక అంతే, perni nani abscond, ఎక్కడ ఉన్నాడో తెలియదు. సో మొన్నటిదాకా ఏ చేస్తాను పొడి చేస్తానన్న perni nani ఇప్పుడు బెయిల్ కోసం ముప్ప తిప్పలు పడతా ఉన్నారు. సో ఆ బెయిల్ బెయిల్ కోసం వేసినప్పుడు ఆ వ్యాఖ్యలు విన్న తర్వాత న్యాయస్థానాలు నివ్వెరపోయాయి. అసలు మీరు మాజీ మంత్రిగా ఎలా చేశారు, ఆ వ్యాఖ్యలు ఏంటి, రెచ్చగొట్టేతనంగా మాట్లాడటం ఏంటి అని అని చెప్పేసి. అంటే సమాజాన్ని అస్థిరతపరచాలి, ఎక్కడికక్కడ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని ఎంకరేజ్ చేయాలి. మామూలుగానే వాళ్ళు రప్ప రప్ప అంటూ ఉంటారు. ఈ రప్ప రప్పాల గురించి వాటి గురించి వీటి గురించి బహిరంగంగా మాట్లాడతాం. అవునులే, సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి ఆయనే మాట్లాడాడు రప్ప రప్ప నా మంచిదే కానీ. ఇక అందరూ అదే స్టాండ్లో అదే లైన్లో ఉంటారు కదా. పైగా దీన్ని perni nani ఎలా మాట్లాడారు? ఏదో సరదాగా అన్నాడంట ఆయన మాట. పొరపాటున అన్నాడంటే ఒక ఎత్తు, సరదాగా అన్నాడు. సరదాగా అంటే సరదాగా రప్ప రప్ప వేసేస్తారు మీరు.
సో ఆ విధంగా మాట్లాడతాం. ఇదంతా ఒక ఎత్తు. గతంలో ఆయన పైన కేసులు ఉన్నాయిగా, ఈ రేషన్ బియ్యం కుంభకోణం కాస్త, దాని తర్వాత నకిలీ ఇళ్ళ పట్టాల పంపిణీ, ఇవన్నీ కూడా ఎన్నికలకు ముందు చేశారు కదా. ఇక అవి కూడా యాడ్ అవుతాయి. యాడ్ అయిన తర్వాత పరిస్థితి ఏంటి, మరలా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు మా పైన అని చెప్పేసి వీళ్ళు మాట్లాడతారు. ఎవరైనా సరే మీ బందర్లోనే అడగండి, పేరు నాని పైన కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారా, లేకపోతే పేరు నాని శైలి ఎలా ఉంది? ఒకప్పుడు పేరు నాని ఎంత హుందాగా ఉండేవాడు, ఏది రాజశేఖర రెడ్డి గారి హయాంలో. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఎందుకు ఈ రకంగా జరుగుతుంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్ నుంచి అంటే తాడేపల్లి నుంచి వీళ్ళు ఆ స్క్రిప్ట్లు పంపిస్తున్నారు. ఇక ఆ స్క్రిప్ట్లు అనేవి తూచా తప్పకుండా మనం పాటిస్తూ ఉంటాం. అందులో పేరు నాని ఎంత లాయల్టీగా ఉంటాడంటే అది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఉండొచ్చు, తప్పులేదు. మీకు వాళ్ళ కుటుంబం అన్నా వాళ్ళ కుటుంబ సభ్యులన్నా విపరీతమైన అభిమానం కాబట్టి మాట్లాడండి. కానీ ఇతరుల గురించి వాళ్ళ గురించి విమర్శలు కాదు చేసేది వ్యక్తిత్వ హననం. ఆ రకంగా వ్యక్తిత్వ హననం చేస్తానికి మీకు అధికారాలు లేవుగా. సో ఇష్టాన్ని రీతిగా మాట్లాడతాం, మనం ఏదైనా చేసేస్తాం, ఎవరైనా వేసేస్తాం, ఈ రకంగా మాట్లాడతాం. చివరికి ప్రస్తుత మంత్రి అయిన కొల్లు రవీంద్రాన్ని ఉద్దేశించి కూడా ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఇక పవన్ కళ్యాణ్ గారి గురించి అంటే ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా. అసలు ఈయనకి మంత్రి పదవి ఇచ్చిందే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడానికి ఏమో, అంటే కాపు సామాజిక వర్గం కదా, ఈ పొలిటికల్ కాస్ట్ ఈక్వేషన్స్లో పేరు నాని కొన్నాళ్ళు, అంబటి రాంబాబు కొన్నాళ్ళు, ఆ గుడివాడ అమర్నాథ్, వీళ్ళందరూ ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం మాత్రమే. ఇక వేరే పనే ఉండదు మనకు. నియోజకవర్గం అభివృద్ధి చేయడమో, లేకపోతే నిధులు కావాలంటే తీసుకురావడమో, రోడ్లు కావాలంటే వేయడమో. ఆ బందరు చూడండి ఎలా ఉంటుందో, ఓ మాదిరి వర్షం పడితే, కొన్ని మిల్లీమీటర్ల వర్షం పడితేనే డ్రైనేజీ వ్యవస్థ లేక మోకాళ్ళు లోతు పైనే ఉంటాయి నీళ్లు. దాన్ని ఎప్పుడైనా చేశారా? సరే, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా వాళ్ళు కూడా దాన్ని విస్మరించారు. మీరు అధికారంలో మీరు చేశారా? అదే పరిస్థితి. దాని గురించి మాట్లాడండి, దాని గురించి కొల్లు రవీంద్రాన్ని ప్రశ్నించండి. అప్పుడు ఖచ్చితంగా ప్రజలు హర్షిస్తారు, అరే ఇదే మచిలీపట్నంలో ఈ విధంగా ఉంది పరిస్థితి, మనకు చిన్న వర్షం వస్తేనే మునిగిపోతున్నాయి అని అని చెప్పేసాను. మరలా ఇక్కడ కాస్ట్ ఈక్వేషన్స్, ఆ పల్లికారులని వాళ్ళని వీళ్ళని ఇవన్నీ కాదు, ప్రజలకి ఏం ఊరుగుతుంది, మీరు చేసే కామెంట్స్ సహేతుకంగా ఉంటున్నాయా లేకపోతే వ్యక్తిత్వ హననం చేస్తున్నారా, అవి చూసుకోండి. మీ నాన్నగారు పేర్ని కృష్ణమూర్తి గారు, ఆయనకి ఎంత మంచి పేరు ఉంది. చివరికి ఒకప్పుడు కాస్త మీరు ఏమనేవాళ్ళు, కొంచెం రాయల్గానే ఉండేవాళ్ళు. మరీ ఇప్పుడు అసలు దరిద్రానికి దరిద్రం అయిపోయింది. చివరికి మీ కొడుకు భవిష్యత్తు కూడా నాశనం అయిపోయిందిగా. ఆ పేరుని కిట్టుని ఎంటర్ చేయక ఎంటర్ చేయక మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోర ఓటమిని మూట కట్టుకుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా చేయాలి? అయినా మీరు రాజకీయాల నుంచి తప్పుకుంటారు అన్నప్పుడు మరలా ఈ రప్పరప్పాలు ఈ పంచాయతీలన్నీ ఎందుకు పోనీ చేశారు? హుందాతనంగా మాజీ మంత్రి ఏం చేయాలి? ఇదిగో మన నియోజకవర్గం ఈ రకంగా ఉంది, దాన్ని బాగు చేయండి, లేదా మన జిల్లాలో ఇట్లా ఉంది పరిస్థితి అని చెప్పి దాని గురించి ప్రశ్నించండి. అవి ప్రశ్నించకుండా చీకట్లో కన్ను కొట్టండి. మరి ఇప్పుడు ఆ వ్యక్తి ఎక్కడున్నారు, ఏ చీకట్లోకి వెళ్ళిపోయారు, ఎక్కడ కన్ను కొడుతున్నారు? మరి అంత భయపడేవాళ్ళు మాట్లాడటం ఎందుకు? నిజంగా కూట ప్రభుత్వం కనుక ఈ రెడ్ బుక్ అని చెప్పేసి టార్గెట్ చేస్తే పేరు నాని కూడా ఎప్పుడో తీసుకెళ్ళిపోవాలి వాళ్ళు. పేరు నాని, కొడాలి నాని వీళ్ళని ఎక్కడ టచ్ చేయలేదే. పైగా చంద్రబాబు నాయుడు గారు చాలా హుందాతనంగా ఉంటారు మహిళల పట్ల అని చెప్పేసి మీరే అన్నారు డైరెక్ట్గా.
మరి ఆ రకంగా అంత హుందాగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మరలా ఈ రకంగా మీరు ఇమీడియట్గా టార్గెట్ చేసి మాట్లాడుతున్నారంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి పేర్ని నాని గారు. సో ప్రజలకి ఏం చేసామనేది చాలా చాలా ముఖ్యం. మనం నియోజకవర్గానికి ఏం ఒరగబెట్టాం, ఏం చేసాం? ఇప్పటి వరకు ఆ డ్రైనేజీ వాటర్ పోయే ఫెసిలిటీ లేదు, విపరీతమైన దోమలు, చెత్త చెదారం, ఇంత దరిద్రంగా ఉంటే ఆ నియోజకవర్గంలో దాని గురించి ప్రశ్నించండి, నిజంగా ప్రజలు హర్షిస్తారు. సో ఇవన్నీ కాకుండా ఈ వ్యక్తిగతంగా టార్గెట్ చేసి చీకట్లోకి వెళ్దాం కన్ను కొట్టుకుందామంటే ఇదిగో ప్రజలు చీకట్లో మరి ఏం చేయాలో ప్రజలకు తెలుసు. అది మీరు పదే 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 రెచ్చగొట్టేలాగా మాట్లాడుతాం, అదేమిటి అంటే మేము వస్తే ఎరగదీసేస్తాం. ఇలా ప్రతి ఒక్కళ్ళు ఎక్కడి నుంచి వస్తారో ఏంటో ఏ రకంగా ప్రజలు మిమ్మల్ని ప్రలానా దానికోసం గెలిపియాలి అని చెప్పేసి ఎందుకు అనుకోవాలి వాళ్ళు? మేము అదిగో అప్పుడు ఇలా చేసాం, బ్రహ్మాండంగా ఎరగదీసామని చెప్పేసి, పోనీ మెగా డిఎస్సి వేస్తానని మోసం చేశారనా, సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పేసి తప్పించుకున్నారనా, మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి దాని నుంచి పారిపోయారనా, దానిలో స్కాములు చేశారనా, రోడ్లు లేకుండా ఎక్కడికక్కడ జనాలకి కాళ్ళు చేతులు ఇరిగిపోయేలాగా వ్యవహరించారనా, ఏమి మీరు ఒరగబెట్టారని గత ప్రభుత్వ హయాంలో మీకు మరలా ఓటేయాలి, మరలా గెలిపించాలి. ఇసుక మాఫియా, ఇసుక ఇసుక జేపీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎవరికో కన్స్ట్రక్షన్స్ వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేసారు స్వాహా. సో ఆ రకంగా మీరు చేసిన పనులు ఇదిగో ఇది మంచి పని చేసామని చెప్పేసి అనండి. అదేమంటే బటన్ నొక్కుడు, ఈ బటన్ నొక్కుడు తప్ప ఇంకేమైనా మాట్లాడారా? ఎప్పుడైనా ప్రజలకు సంబంధించి సమీక్షలు నిర్వహించారా? ప్రజలతో మమేకమయ్యారా? అసలు మంత్రులకి ఎంపీలకే దిక్కులేదు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అపాయింట్మెంట్, ఇక ప్రజల దగ్గరికి ఎలా వస్తారు? సో మరి ఇవన్నీ పెట్టుకొని వెనకాల మేము మరలా గెలుస్తామంటే ప్రజలు పిచ్చోళ్ళా? అదే అప్పుడు ఆ సమయానికి మిమ్మల్ని మించిన అరాచకం వీళ్ళు చేస్తే తప్ప మీరు గెలవడానికి అవకాశం ఉండదు. సో మిమ్మల్ని మించిన అరాచకం చేయాలంటే ఇంతకాలం వాళ్ళు అట్లా వెయిట్ చేయరుగా సైలెంట్గా. మీరు ప్రజావేదిక రావడం రావడం ప్రజావేదిక కూల్చివేత, ఏ అక్కడి నుంచి మొదలు తారాస్థాయికి రోజు రోజుకి పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీద పడుకోవడం, చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి అరెస్ట్ చేయడం, రఘురామకృష్ణరాజు గారిని థర్డ్ డిగ్రీ ఉపయోగించడం, పవన్ కళ్యాణ్ గారి సినిమా రాగానే ఐదు రూపాయల టికెట్లు చేయటం, ఎక్కడ లేని వల్లమాలిని ప్రేమ. ఇదే పవన్ కళ్యాణ్ గారి జన్మదినం అనగానే ఫ్లెక్సీలు వాడకూడదు. ఆ జన్మదినం అయిపోగానే అబ్బాయి మళ్ళీ ఫ్లెక్సీలు ఇబ్బంది ఏం లేదు, పెట్టుకోవచ్చు. ఇట్లాంటివి చేసింది. ఇవన్నీ ప్రజలు ఆయన మర్చిపోయారా? సో ఎనీహౌ పేర్ని నాని గారు ఈ రకంగా మాట్లాడటం అనేది ఆయన స్థాయికి తగదు. మరి అటువంటి వ్యక్తి అన్ని ఛాలెంజ్లు చేసిన ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు ఏంటి? అటువంటి వ్యక్తి ఆ స్థాయి నుంచి ఇప్పుడు ఏ రకంగా మాట్లాడుతున్నారు, ఎలా అయిపోయారు? చివరికి ఇంత దారుణమైన వ్యాఖ్యలా మహిళల పైన కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి పైన కానీ, ముఖ్యమంత్రి గారి పైన కానీ మీరు నిజంగా నిలదీయండి ఏదైనా పనులు చేస్తే. ఎందుకంటే నాకు పేర్ని నాని గారి సంగతి కొంచెం అంటే నాకు పూర్తిగా తెలుసు ఆయన గురించి. ఒక విధంగా చెప్పాలంటే ఆయన కొంచెం కమిట్మెంట్ ఉన్న వ్యక్తే పనుల పరంగా. నేను నేను చూసి నా కళ్ళ ముందు కొంతమందికి ఆయన పర్సనల్గా ఆయన ఫో పనులు చేసి పెడతాం, అడిగి మరీ చేసి పెట్టారు. అటువంటి పేర్ని నాని గారు ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా క్వైట్ కాంట్రాస్ట్ క్యారెక్టర్ అనమాట. ఇక ఈ కాడికి వెళ్ళిపోవడమే మీదకి. సో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని ఎంటర్టైన్ చేస్తుంది పేర్ని నాని గారు. సో ఇలా జిల్లాలు జిల్లాలు వాటాలు వేసేసుకున్నారనమాట. జోగి రమేష్ ఇంతకంటే దూకుడు వ్యవహరించేవాడు, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో తెలియదు, మ్యూట్.
సో ఇక కాస్త వస్తే ఇప్పుడు గుంటూరు జిల్లాలో అంబటి రాంబాబు, ఇక్కడేమో పేరు నాని, ఇక ఆ చివరికి పోతే రోజా, ఇక ఈ మధ్యలో ఎవరు లేరక, అలా ఉంది పరిస్థితి. సో ఎనీహో మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే పేరు నాని మరి చీకట్లో కన్నుకొడతానికి వెళ్ళాడా, ఎక్కడికి పారిపోయాడు అని మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.